హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, పెద్దల మాట చద్దిమూట. చిన్నప్పుడు చిన్న స్కూల్లో చిన్న తరగతిలో చిన్న పుస్తకంలో చదువుకున్న పెద్ద విలువైన మాట. అవును, అక్షర లక్షలు చేసే మాట. కానీ తన కొడుకు తన మాట వినిపించుకోడే. అమెరికా వెళ్ళి చదువుకునే పరీక్షలేవో రాస్తారట, సీటు వస్తే పంపించాలంట. ఇంజనీరింగ్ అయిపోగానే ఉద్యోగ ప్రయత్నం చేయొచ్చు కదా. అంతగా పై చదువులు చదువుకోననుంటే ఇక్కడే ఈ దేశంలోనే చదువుకోవచ్చు కదా. ఆ దేశం వెళ్ళి చదువైపోగానే చక్కగా వెనక్కి వచ్చేస్తారని, ఇక్కడే ఉద్యోగం సద్యోగం చేసుకుంటాడని గ్యారంటీ ఏముంది? అక్కడ ఉద్యోగం చూసుకుని మెల్లగా పాతుకుపోడు. ఆ తర్వాత తన తమ్ముడిని కూడా లాగేయడు. అక్కడికి ఉన్నదే వీళ్ళిద్దరు సంతానం. తనకున్న ఇద్దరు తన కంటి ముందు ఉండకపోతే ఎలా? సొంతుల్లో తన వాటా పొలం అమ్మేసి ఈ పట్నంలో అపార్ట్మెంట్ కొని గొర్రెకు బెత్తలే తోక అన్నట్టు ఎదుగు పొదుగులేని ఉద్యోగమైనా చాలీ చాలని జీతాలైనా ఏదో ఇలా ఇక్కడే స్థిరపడిపోయాడు. తన అన్నయ్య మాత్రం తన పొలం తనే చూసుకుంటూ సొంత ఊళ్ళో సొంత ఇంట్లో ఉండిపోయాడు. అన్నయ్యకి తనకి వయసులో తేడా ఎక్కువుంది. తన తాహతకి తగ్గ సంబంధాలు చూసి కూతుళ్ళిద్దరికీ పెళ్లి చేసేసాడు అన్నయ్య. వాళ్ళు కూడా దుప్పటి ఎంతుందో కాళ్ళు అంతే చాపుకుని అర్థం చేసుకునే మనస్తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి తృప్తితో సంతోషంగానే ఉన్నారు. నాన్నగారు సొంత ఇంట్లో అన్నయ్య దగ్గరే ఉంటున్నారు. అమ్మ పోయింది. ఆయన ఇక్కడికి రమ్మంటే ఆ పిచ్చుక గుళ్ళ ఇల్లు నేను ఉండలేంట్రా, ఆ పట్టణంలో నీళ్ళ కరువే, మంచి గాలికి కరువే అంటూ ఎప్పుడూ రారు. ఆ పల్లెటూరికి మేం రాలేము, మా సెలవులన్నీ వేస్ట్ అయిపోతాయి, ఇక్కడ మా స్నేహితులతో సరదాగా గడుపుతామంటూ సెలవులు నాలుగు రోజులు వెళ్ళొద్దామన్నా పిల్లలు రామంటారు. అసలు ఎనిమిదవ తరగతికి వచ్చినప్పటి నుంచి పిల్లలకి సెలవులే కరువయ్యాయి. ఈ కోచింగ్, ఆ కోచింగ్, ఈ పరీక్షలు ఆ పరీక్షలంటూ సెలవులంతా బిజే. ఏదో నాలుగు రోజులన్నా తీసుకుపోదామంటే అక్కడేమీ తోచదని ఏడుపు. ఇంకా వాళ్ళని ఊరికి తీసుకువెళ్లే ప్రసక్తి రానివ్వలేదు. పరిస్థితులు ఈ తరం పిల్లలకి మూడో ఏటి నుంచి మీద పడిపోయింది కదా చదువు భారం. తన పిల్లలు తాతయ్య పక్కన పడుకుని కథలు కబుర్లు చెప్పుకోలేదు. పల్లెటూళ్ళలో తోటల్లో పొలాల్లో పరిగెత్తలేదు. తాజాగా చెట్ల నుంచి అప్పటికప్పుడు కోసుకుని ఏ పండ్లు తినలేదు. తన అన్నయ్య తమ తోటి పిల్లలు ఎలా గంతులేసి ఆడేవారో ఆ తోటల్లో ఆరోగ్యకరమైన అల్లర్లు తమవి.
ఎంత బాగా సరదాగా గడిచింది ఆనాటి బాల్యం. మధురమైన రోజులు, ఆ మరపురాని బాల్యం. తన పిల్లల బాల్యం రెండు పంజరాల్లో గడిచింది. ఈ పట్నంలో గాలి వెలుతురు కూడా సరిగ్గా రాని పిచ్చుక గూడు లాంటి ఫ్లాట్, ఆడుకునేందుకు జాగాల లేని అంతస్తు మీద అంతస్తులో ఇరుకు గదుల పాఠశాల. మారిన కాలం, మారిన పరిస్థితులు, పోటీ, అన్నింటా పోటీ, వ్యాపారస్తుల మధ్య పోటీ, టీవీ ఛానల్స్ మధ్య పోటీ, వైద్య విధానాల్లో పోటీ, ఎందులో చూసినా పోటీతత్వం. ఆ తత్వం ఆరోగ్యకరమైనదైతే సామాన్య మానవుడికి హానికరం కానిదైతే మంచిదే, కానీ అగమ్య గోచరం కాకూడదు. అగమ్య గోచర పరిస్థితులనికి నెట్టేస్తూ ఉంటే దిక్కుతోచక నలిగిపోతున్నాడు సామాన్యుడు. తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది సారథికి. ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకి ఇప్పుడిలా ఎందుకు ఆవేశం వస్తుంది? తన కొడుకు దేశం వదిలి తన కంటి ముందు నుంచి దూరంగా వెళ్తానని అన్నందుకేగా. అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఈ మధ్య సొంతూరు, ఆ ఊరు గురించిన ఆలోచనలు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. అన్నయ్యకి వదినకి గొంతెమ్మ కోరికలు లేవు. హాయిగా నిశ్చింతగా ఉన్నారు. పెద్ద ఇల్లు, ఇంటి చుట్టూ కావలసినంత జాగా, చెట్లు, ఇంట్లో పాడి పాలేరు, పొద్దున్నుంచి రాత్రి దాకా ఉండి అన్ని పనులు చేసి పెట్టే గంగమ్మ, పెరట్లో కాసే కూరలు, పూసే పువ్వులు, ఎప్పుడూ నీళ్ళకు లోట్లేని ఎండిపోని నుయ్యి. దాంతోపాటు కొలా ఎప్పుడైనా అన్నయ్య గాని వదిన గాని ఆ ఊరు వచ్చినా రెండు రోజుల కంటే ఉండలేరు. ఇక్కడ వాళ్ళ ఆ ఊరు నుంచి కొనుక్కొని వెళ్ళేది నగలు బట్టలు కాదు, మంచి సాహిత్యం. అక్కడ ఇంట్లో గదిలో పూర్తిగా పుస్తకాలు బీరువాలే. అక్కడ అన్నయ్య జీవితంలో నిశ్చింత ఉందని, ఇక్కడ తన జీవితంలో ప్రశాంతత లోపించిందని తరచుగా తనకు అనిపిస్తుంది. అంటే ఎక్కడో మనసు పొరల్లో తను కూడా అక్కడే ఉండిపోయి ఉంటే బాగుండేది అన్న చిన్న కోరిక దాక్కుని ఉందన్నమాట. అన్నయ్య డిగ్రీ చదువైపోగానే నాన్నగారు చెప్పారు, ఉద్యోగం అంటూ ఎక్కడికి పోవద్దురా, మనకున్న పొలం మనమే చూసుకుంటూ ఇంకొకళ్ళ మీద ఆ పని కోసం ఆధారపడకుండా ఉండటం కూడా ఒక ఉద్యోగమేరా అని అన్నయ్యకి చెప్పాడు. అన్నయ్యకి ఆ మాట నచ్చింది, విన్నాడు, అక్కడే ఉండిపోయాడు. తన డిగ్రీ అయిపోగానే కూడా నాన్నగారు తనకి అదే మాట చెప్పారు. తను పట్నం వాసం కావాలనుకున్నాడు, పొలాలేమిటి, ఉద్యోగం చేయాలనుకున్నాడు. అంతే, పట్నం వచ్చేశాడు. ఏమిటో తీవ్రంగా ఆలోచిస్తున్నారు చాలాసేపటి నుంచి. భార్య పార్వతి మాటలతో ఈ లోకంలోకి వచ్చాడు సారథి. నేను నిర్ణయం తీసుకున్నాను. ఏమిటో అది, అసలు దేని గురించి? వాసును తీసుకుని రేపు బయలుదేరి మన ఊరు వెళ్ళొస్తాను. ఎందుకు? ఇప్పుడేమీ అడగొద్దు, వచ్చాక చెప్తాను. మాట పూర్తయిందో లేదో ఎక్కడికో వెళ్ళిన వాసు అప్పుడే వచ్చాడు.
కొడుకును పిలిచాడు సారథి. ఒరే వాసు, రేపు రైలుకి బయలుదేరి మన ఇద్దరం మన ఊరు వెళ్ళొద్దాం. మన ఊరా? గుండెలో రాయి పడింది వాసుకి. అవును, రెండు రోజుల్లో వచ్చిద్దాం. ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేదు సారథి. అమ్మ వెనక్కి వంటింట్లోకి నడిచాడు వాసు. అమ్మా, ఏంట్రా ఇప్పుడు ఎందుకమ్మా ఊరు వెళ్ళటం? ఏమో నాకేం తెలుసు. రేపు మా ఫ్రెండ్స్ కొంతమంది కలిసి చిన్న టూర్ ప్రోగ్రాం వేసుకున్నాం. రెండు రోజుల ట్రిప్. నేను వెళ్ళాలమ్మా వాళ్ళతో సరదాగా. నన్నేం చేయమంటావురా? నేను రానని నాన్నగారికి నచ్చ చెప్పవు. బాగుంది నాయనా, కరోమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. నన్ను వదిలే బాబు. ఇది అన్యాయం అమ్మా. ఏది అన్యాయం రా? అయినా పల్లెటూరికి వెళ్ళటం చక్కగా పిక్నిక్కి వెళ్ళినట్టు ఉంటుంది కదరా. రెండు రోజుల నుండి రావడానికి ఎందుకంత విసుగు? వారం రోజులు ఉండమంటలేదు కదా. అమ్మా, మీ తరం వేరు, మా తరం వేరు, అది మర్చిపోతున్నావు. తరాలు వేరైనా మరీ నీలాగా ఎవ్వరూ ఉండరేమో. ఎందుకు లేరు? నా ఫ్రెండ్స్లో చాలామందే ఉన్నారు. అయినా జననీ జన్మ భూమిచ్చే అన్నారు కదరా పెద్దలు. సొంతూరంటే నీకస్సలు. అమ్మా ఆగాగు. మాతశ్రీ, నేను పుట్టింది పెరిగింది ఉంటుంది చదువుకుంటున్నది అన్నీ ఊరే కదమ్మా. ఇదే నా సొంతూరు. హో, ఆ రూట్లో వచ్చావా? ఇంకా నీకు నేనేం చెప్పగలను? తెలిసిన వాడికి చెప్పొచ్చు, తెలియని వాడికి చెప్పొచ్చు. తెలిసి తెలియని వాడికి చెప్పడం కష్టం. అందుకే నా కాదు నాన్నగారికి చెప్పమంటున్నాను నవ్వాడు వాసు. పార్వతీదో అనబోతుంటే నాకొద్దు నాకొద్దు అంటూ పక్కింటి వాళ్ళ నాలుగేళ్ల పాప పరిగెత్తుకొచ్చింది. ఏమిటి చిట్టి, ఏమిటి హడావుడి, ఏమిటొద్దు నీకు? చూడండి ఆంటీ, నాకు ఆ పువ్వుల గౌను వద్దు, తెల్ల గౌను వేయమంటే వేయట్లేదమ్మా. ఆటల్లో మాసిపోతుందంటుంది. పువ్వుల గౌనా వేస్తానంటుంది. చూసావా, అమ్మ పాయింట్ దొరికింది వాసుకి. ఏమిట్రా తరాలు అంతరాలు టీవీ సీరియల్ పేరులా ఉంది. అంత చులకనగా తీసిపడేకు మాతశ్రీ. టీవీ సీరియల్ పేరు కూడా మన జీవితంలో భాగాలే, jeevitha sathyaalu. నీకన్నా నాకు బాగా తెలుసు, కానీ అసలు విషయం చెప్పు. తరాలు అంతరాల గురించేనా నీకు తెలియంది? ఏమీ లేదు, అయినా చెప్పక తప్పదు. నా తరానికి తరానికి అంతరం ఉంటుంది కదా. ఈ చిన్నపిల్ల చిట్టి సంగతి చూడు. తన ఇండివిజువాలిటీ తనకుంది. తనకిష్టమైతేనే బట్టలు వేసుకుంటుంది, తనకిష్టమైన కూరలే తింటానంటుంది, తనకు నచ్చిన ఆటలే ఆడతానంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా తనకు నచ్చిన ఆంటీలతోనే మాట్లాడుతుంది. అంత చిన్న పిల్లకే వాళ్ళ సొంత అభిప్రాయాలు అంటూ వాళ్ళకున్నప్పుడు మా వయసు వాళ్ళకి మా ఇండివిజువాలిటీ ఉండకూడదా చెప్పు?
అయితే ఏమిటంటావు ఇప్పుడు? అమ్మా, అంతా విని నువ్వు ఆ ప్రశ్న వేయటం నిన్నేదో అంటారని నువ్వే ఒకసారి చెప్పావు. అవును, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్టు. కరెక్ట్. మరి రేపు నా సంగతి ఏముంది? ప్రయాణానికి బట్టలు సర్దుకోవటమే. కావాలంటే నువ్వు నాన్నగారు వెళ్ళిరండమ్మా, నీతో ఏదో పని ఉండి నేను తీసుకుని వెళ్తూ ఉంటే నన్ను వెళ్ళమంటావేంటి? నాతో ఏం పనో నాకేం తెలుసు? వెళ్ళాక నీకే తెలుసుందిగా. తినబోతూ రుచిందుకు అడగటం. మీరేమైనా వాడికి నచ్చ నచ్చ చెప్పగలేమో చూడండి నాన్నగారు. నవ్వొచ్చింది శివరామయ్యకి కొడుకు సారథి మాటలకి. ఆ పాతకాలం ఆ రోజుల్లోని కన్న కొడుకువి, నీకేం నచ్చ చెప్పలేకపోయాను. ఇంకా ఈ రోజుల్లో ఈ తరం పిల్లాడికి ముసలాన్ని నా మాటలు నచ్చుతాయా? పైగా ఈ తాత మనవల మధ్య అంత చనువు, అంత రాకపోకలు ఎక్కడున్నాయి? ఆ పట్నం వచ్చి ఉండటం ఇష్టం లేక నేనొచ్చి మీ ఇంట్లో ఉండలేను. ఈ పల్లెటూరు పొడగట్టక మీ పిల్లలు వచ్చి ఇక్కడ ఉండరు. ఎవరిని తప్పుపట్టడానికి వీల్లేని రోజులువి. ఎవరి ఇష్టాయిష్టాలు వారివి. కాలమే అలా ఉంది మనసులోనే అనుకుంటూ పైకి ఏమీ మాట్లాడలేదు శివరామయ్య. ఏంటి నాన్నగారు మాట్లాడరే? నచ్చ చెప్తారా వాడికి? ప్రయత్నిస్తాన్రా. పెద్దనాన్నగారు, మీకు ఈ ఊర్లో ఎలా తోస్తుంది? వరండాలో కూర్చున్న పెదనాన్న దగ్గర చేరాడు వాసు. కాంతారావు చిన్నగా నవ్వాడు. నేను జవాబు చెప్పే ముందు నా ప్రశ్నకి నువ్వు జవాబు చెప్పాలి. మొదట నీకు మీ ఊర్లో ఎలా తోస్తుంది? ఎందుకు తోచదు? నా చదువులు, నా స్నేహితులు, షికార్లు, టీవీ, ఇంక తోచకపోవడం అంటూ ఏముంటుంది? అవునా? మరి నేనుండే ఊర్లో నా పనులు, నా స్నేహితులు, కాలువగట్టుకు షికార్లు, చల్లటి గాలి, మంచి గాలి పీల్చుకునేందుకు తిరిగి హాయిగా ఇల్లు చేయటం, ఇంట్లో టీవీ, ఇంత కాలక్షేపం ఉండగా ఇంకా నాకు తోచకపోవటమా? మీ తాతయ్య కూడా తోచకపోవటం అంటూ లేదు తెలుసా? ఆయన వయసు స్నేహితులు ఆయనకున్నారు. పొద్దున గంటసేపు పూజ అయ్యాక పొలానికి వెళ్ళాలంటే మధ్యాహ్నం దాకా అక్కడే సరిపోతుంది. వచ్చి భోజనం చేసి ఓ కునుకు తీసి లేచాక నేను మీ పెద్దమ్మ నేను మీ పెద్దమ్మ తాతయ్య ముగ్గురం కాఫీలు తాగుతూ చక్కగా కాసేపు కబుర్లు చెప్పుకుంటాం. మీ ఊళ్ళో మీరు నలుగురు కాఫీలు తాగేటప్పుడు కానీ అన్నాలు తింటప్పుడు కానీ కబుర్లు చెప్పుకుంటారా? అది మాకు ఏ రోజు ఏ పూట కూడా కుదిరే విషయం కాదు పెద్దనాన్నగారు. ఎవరి టైంలో వాళ్ళవి. సాయంత్రాలు మగవాళ్ళకి, నేను ఆడవాళ్ళకి, మీ పెద్దమ్మ కొంతమందికి చదువు నేర్పుతాం. ఎవరొచ్చినా కాదనం. ప్రతిరోజు చిన్న పెద్ద చాలామంది వస్తూ ఉంటారు. రియల్లీ you are great పెద్దనాన్నగారు. గొప్ప కోసం కాదురా, మా తృప్తి కోసం చేస్తున్నాం. ఆ తర్వాత మా ముగ్గురికి నిద్రొచ్చే వరకు మా పుస్తక పఠనాలు మాకున్నాయి. మంచి పుస్తకం మంచి స్నేహితుడు సమానం కదూ. ఈ పల్లెటూరులో మీకు ఎలా తోస్తుందన్న పిచ్చి ప్రశ్న వేసినందుకు సిగ్గుపడుతున్నాను.
కాలాన్ని వ్యర్థం చేయని వాళ్ళకి పల్లెటూరైనా పట్నమైనా ఒకటే అని అర్థమైంది. వ్యర్థం చేసేవాళ్ళు పట్నాల్లో ఉన్న ఫలితం లేదు, శుద్ధ దండగా అని తెలిసింది. నవ్వుతూ వాసు భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు కాంతారావు. రాత్రి భోజనం లేక తాతయ్య పిలిస్తే ఆయన గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు వాసు. హా, ఏమిట్రా వాసు, బీటెక్ అయిపోవచ్చింది, ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు, ఆ తర్వాత పెళ్ళి. తాతయ్య, అమెరికాకి వెళ్ళి చదువుకోవాలని నా కోరిక. ఉద్యోగానికి పెళ్ళికి తొందరేమీ లేదు. పై చదువులు చదువుకోవాలని ఉంటే దేశంలోనే చదువుకో, ఎక్కడికో వెళ్ళటం ఎందుకు? ఛాన్స్ దొరికితే గనక అక్కడే చదువుకుంటాను తాతయ్య. అయినా నేను ఒకటి అడుగుతాను చెప్తావా? అడుగురా. పెదనాన్నగారు లాగానే నాన్నగారిని కూడా ఈ ఊర్లో ఉన్న మీ పొలాలు చూసుకుంటూ ఇక్కడే ఉండిపోమని అడిగాంటగా తాతయ్య. అవును, నాన్నగారు ఆ మాట చెవిన పెట్టలేదు. చిన్నపాటి గుమస్తా ఉద్యోగమైనా పర్వాలేదని పట్నం పరిగెత్తి అక్కడే ఉండిపోయారా? అవును, నాన్నగారిని ఈ మాట వినిపించుకోవట్లేదని అప్పట్లో నాన్నగారిని మీ నాన్నగారి దగ్గరికి పంపించావా తాతయ్య? ఆయన చేత చెప్పించడానికి? లేదు. తెల్లమొహం వేసి చూశాడు శివరామయ్య. మరి మా నాన్నగారు ఎందుకు నీ చేత చెప్పించాలని చూస్తున్నారు? నోట మాట రాదానికి. నవ్వుతూ తాతయ్య చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు వాసు. నీ మీద కానీ నాన్నగారి మీద కానీ కోపంతో నేను ఈ మాట అడగలే తాతయ్య. అడిగిస్తున్నందుకు, ఆయన అడిగినందుకు నిన్ను తప్పు పట్టట్లేదు. ఆ రోజులో నాన్నగారు పట్నం వెళ్తాను పట్నం వెళ్తాను అన్నప్పుడు అది నీకు అమెరికాతో సమానమని నేను అర్థం చేసుకోగలను. నాన్నగారికి అది ఆయన పాలిట గొప్ప వరం. దొరికిన ఛాన్స్ ఎందుకు వదుకోవాలని గంతులేసి ఉంటుంది ఆయన మనసు. మరి ఈ కాలం పిల్లలకి అంటే మా లాంటి వాళ్ళకి అమెరికా అంటే అదో పెద్ద పట్నం, పక్కనున్న పట్నం, దాని ముందు ఇప్పుడు ఉండే పట్నం పల్లెటూరు కింద లెక్క అంతే. అఫ్కోర్స్ ఇక్కడుండే సాధక బాధకాలు అక్కడ ఉంటాయి కాదనను. అవునా కదా, నువ్వే చెప్పు తాతయ్య. నిజమే అనిపించింది శివరామయ్యకి. ఆ రోజుల్లో పట్నమే తన ప్రాణానికి అమెరికాతో సమానం. చిన్నవాడైన మనవడు ఉన్నమాట చెప్పాడు. ఈ మాత్రానికి తన కొడుకు ఎందుకు అంత బాధపడిపోతాడు? ఎందుకంత కంగారు పడిపోతాడు? బిడ్డన్ని కలగరం గాని వాళ్ళ రాతల్ని కనలేం కదా. చదువు పూర్తవగానే వాడు వెనక్కి వస్తాడా, అక్కడే ఉద్యోగంలో చేరుతాడా అన్నది ఇప్పుడే వాడు చెప్పలేడు. వెనక్కి తిరిగొచ్చి నీ దేశానికి నువ్వు సేవ చేయి నాయనా అని చెప్పడం పెద్దవాళ్ళ బాధ్యత, అది చెప్తాం. తాతయ్య మనవడు కబుర్లు మొదలు పెట్టకముందే కాసేపు అలా బయటికి వెళ్ళొద్దని ఊళ్ళలో ఉన్న ఇద్దరు ముగ్గురు దగ్గర బంధువుల ఇళ్ళకి తమ్ముని తీసుకుని బయలుదేరాడు కాంతారావు. వచ్చేటప్పుడు ఆకన్నా రాఘవరావు గారి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. బయట నుంచి ఆ ఇల్లు చూస్తేనే ఆశ్చర్యపోయాడు సారథి. అది వరకు ఒకప్పుడు తను చూసిన ఇల్లులా లేదు, భవంతిలా మారిపోయింది. అప్పుడే ఏం చూసావు, లోపలికి వెళ్తే ఇంకా ఆశ్చర్యపోతావు. సినిమా సెట్టింగ్లా కంటే బ్రహ్మాండంగా కట్టించుకున్నాడు. హైదరాబాద్లో చిన్న ఫ్లాట్ ఉండేది కదా, వీళ్ళకి అద్దెకిస్తూ ఉండేవారు. ఈ మధ్య అది అమ్మేసి బాగా పెద్ద ఫ్లాట్ కొని ఎనిమిది వేలకి అద్దెకిచ్చారు. ముగ్గురు కొడుకులు అమెరికాలో ఉన్నారుగా, ఏటా డబ్బు పంపుతున్నారంటూ రాఘవరావు బాబాయి ఏమేమి స్థిరాస్తులు ఏర్పాటు చేశాడో, ఇంకా ఏమేమి ఏర్పాటు చేస్తున్నాడో లిస్ట్ చదువుతున్నాడు కాంతారావు. అవన్నీ వింటూ ఉంటే సారథి ఆలోచనలు ఏటో వెళ్ళాయి. ఇంటికి వెళ్ళగానే తండ్రి గదిలోనికి పరిగెత్తాడు. ఆయన ఒక్కడే ఉన్నాడు గదిలో. అమెరికాకి వెళ్ళొద్దని వాడికి నచ్చ చెప్పేశారా నాన్నగారు? కొడుకు గొంతులో అంత కంగారు ఎందుకో అర్థం కాలేదు శివరామయ్యకి. లేదురా అన్నాడు. అమ్మయ్యా స్థిమితపడ్డాడు సారథి. పోన్లేని నాన్నగారు, వెళ్ళవందాము, వాడు ముచ్చట మనం ఎందుకు కాదనాలి? ఈ రోజుల్లో ఎంతమంది వెళ్ళట్లేదు, నలుగురితో పాటు నారాయణ అంతే కదూ? బుర్రగోక్కున్నాడు శివరామయ్య అంతే అంతే అనుకుంటూ. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో మీ ముందుంటాను.